దీపావళి పండగ అనేటప్పటికి దేశవ్యాప్తంగా అందరూ చేసుకునే పండగే. కానీ ముఖ్యంగా మార్వాడీస్, ఈ జైన్స్ వీళ్ళు రాజపురోహిత బ్రాహ్మణ్స్ వీళ్ళు లక్ష్మీదేవి పూజ చేసుకొని మిత్రుల్ని, బంధువులు అందరినీ పిలిచి వాళ్ళందరినీ తగు విధంగా సత్కరించి చాలా గౌరవప్రదంగా ఈ పూజ చేయడం చాలా ఆనందం.
రాజపురోహిత్
నా పెళ్ళయిన కాడి నుంచి నేను ఎప్పుడూ కూడా మా మామగారితో ఈ పూజకి వచ్చేవాడిని. తర్వాత మనం పొలిటికల్గా వచ్చిన తర్వాత వచ్చాం. ఇంకొక విషయం ఏంటంటే దీపావళి అమావాస్య రోజునే మీ ఎమ్మెల్యే గారు పుట్టారు, వాసు. ఇంక అందు గురించి దీపావళి అమావాస్య అనేటప్పటికి మాకు చాలా పవిత్రమైనది కింద మేము నిన్నంతా కూడా నేను మా బావగారు దొండపాటి సత్యంబాబు గారు అందరం కలిపి అందరి దగ్గరికి వెళ్ళాం. మిగతా బ్యాలెన్స్ వేళ ఇంకా మన వాళ్ళందరి దగ్గరికి సౌభాగ్య ఆప్టికల్స్ అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఆశీస్సులు ఇచ్చి వాళ్ళ అభిమానాన్ని మేము చూరగొని వస్తూ ఉన్నాం.
సౌభాగ్య
ఇదిగోండి మన సోదరుడు చాలా హనుమాన్ సింగ్ విక్రమ్ కుమార్.
హనుమాన్ విక్రమ్ కుమార్
అందు గురించి వీళ్ళందరూ ఒక పద్ధతిగా ఒక గౌరవంగా ఉంటారు. మేము
మా తమ్ముడు ఉన్నారు కదా, నేను చెప్తే
మా అబ్బాయి పుట్టినప్పుడు దీపావళి అమావాస్య రోజున పుట్టాడు ఎమ్మెల్యే గారు. పుడితే మా మామగారు ఓరేమో అమావాస్య రోజు పుట్టేసాడు అని ఫీల్ అవుతున్నాడు. ఫీల్ అవుతుంటే మార్వాడీస్ వచ్చి మీ వాడికి మంచి దశ ఉంటుందండి, జైన్స్ కూడా మా మామగారు షాప్ దగ్గరికి వచ్చి మీ వాడికి మంచి దశ అయినోడు అవుతాడు, లక్ష్మీదేవి సముద్ర మదనంలో లక్ష్మీదేవి ఆ దీపావళి రోజున పుట్టింది అని అంటారు, మీ మనవడు ఖచ్చితంగా లక్ష్మీపుత్రుడు అవుతాడు, మంచి ఫ్యూచర్ ఉంటుందని మార్వాడీస్ వచ్చి మా మామగారికి చెప్పారు. ఇవాళకి నాకు అదే గుర్తు. అందుకనే మా అబ్బాయి కూడా దీపావళి అమావాస్య రోజునే పూజ చేసుకుంటాడు. చేసుకొని ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, అలాగే మా మార్వాడీస్ జైన్స్ మా కుటుంబ సభ్యులే వీళ్ళు. మొన్న ఎలక్షన్లో వీళ్ళు చేసిన సహాయం ఎప్పుడు ఎవరు కూడా చేయలేదేమో అనిపిస్తుంది నాకు. 85 ఓట్లు మా అబ్బాయికే వేశారు. ఇది జీవితంలో మేము మర్చిపోం. అందుకనే ఆ లక్ష్మీదేవి వాళ్ళని సర్వదా కాపాడుతూ వాళ్ళకి ఆశీస్సులు ఇస్తూ మమ్మల్ని కూడా కాపాడాలని కోరుకుంటున్నాం.
దివాళీ అందరికీ.
అందరికీ హ్యాపీ దివాళీ. ఈరోజు మాది సౌభాగ్య ఆప్టికల్ రాజమండ్రి నల్మన్ సందులో గంటాలమ్మ గుడి వీధిలో. హ్యాపీ హ్యాపీ దివాళీ అందరికీ. అండ్ మా కస్టమర్స్కి, మా మీడియా మిత్రులందరికీ అందరికీ హ్యాపీ హ్యాపీ దివాళీ. ఛాంబర్ డైరెక్టర్ కింద నేను చేస్తున్నాను ఇప్పుడు ఛాంబర్లో. ప్లస్ మాది ఇక్కడ I testing కూడా, ఫ్రీ టెస్టింగ్, I testing నేను జరుపుతూ ఉంటాను ఎప్పుడు కూడా. ఎవరికైనా I surgeries కూడా కావాల్సిన వాళ్ళకి ఫ్రీగా చేస్తూ ఉంటాను. చారిటీగా నేను ఎప్పుడూ కూడా ముందు ఉంటాను. ప్లస్ ఏ పని అయినా, గుడికైనా సరే, దేనికైనా సరే మనం ముందుకుంటాం. తర్వాత ఇంకా హ్యాపీ దివాళీ అందరికీ. Once more happy happy Diwali.